Welcome to me vantillu.
అర కేజీ వంకాయలు ఇలా మీడియం ముక్కలు చేసుకొని వాటర్లో కొద్ది సాల్ట్ వేసుకొని కట్ చేసుకోండి, లేకపోతే నల్లగా అయిపోతాయి వంకాయలు. ఇలా ప్లేట్లోకి మొత్తం తీసేసుకోండి. అర కేజీ వంకాయలకి పావు కేజీ టమాటాలు ఇలా పెద్ద సైజు ముక్కలు చేసి దీన్ని పేస్ట్
ఇలా పేస్ట్ చేసుకోవాలి ఆ టమాటాలు.
రెండు గంటలు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ తాలింపు గింజలు, మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక ఉల్లిపాయ ఒకటి ఇట్లా దంచేసుకోండి. ఐదు చిన్నుల్లిపాయలు కూడా ఇలా చేసుకోండి. ఇలా దోరగా వేగిన తర్వాత మనం దంచుకున్న allam allam చిన్నుల్లిపాయలు ఇవి కూడా కొంచెం మగ్గనివ్వండి. ఇలా మగ్గిపోయిన తర్వాత vankaya ముక్కలు దీంట్లో వేసేసుకోవడమే. ముక్కలు కట్ చేసుకోవడమే, ఊరికే అయిపోద్ది. పసుపు, కొద్ది సాల్ట్, చిదిరిపోతాయి, ఎక్కువ కలబెట్టుకోవద్దు. ఈ నూనె తాలింపు ఇలా కలిసిన తర్వాత మూత పెట్టి ఒక్క నిమిషం, ఎక్కువసేపు ఏమొద్దు, మగ్గనివ్వండి. మగ్గనిచ్చి ఇప్పుడు టమాటా గుజ్జు మనం పేస్ట్ చేసి పెట్టాం కదా, ఆ గుజ్జుని దీంట్లో వేసేసుకోవడమే. ఇలా గుజ్జు ఇలా కలిపెట్టేసుకొని ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. గంట పెట్టి ఎక్కువ కలబెట్టుకోవద్దు. ఐదు నిమిషాలు ఉంచా నేను, మగ్గిపోయింది. కొంచెం కారం వేస్తున్నాను నేను, మామూలు కారం వేసా, మీరు taste తగ్గట్టు వేసుకోండి కారం.
మసాలా లేదు, simple గా ఉంది, taste బాగోదు అనుకుంటున్నారా? మీరు ట్రై చేస్తే సూపర్ tasty.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసుకో.